ఏం రచ్చ రచ్చ చేస్తున్నావే?
ఏమే? ఏమంటావా?
38లో పెళ్ళయిందంటావు?
30 కాదయ్యా, 38లో.
38 అంటే చిన్నప్పుడు చేసుకున్నావా ఎట్లా?
ఏమి చిన్నప్పుడు?
ఆ?
అప్పటికి మించిపోయిందియా?
30 కాదా? 38 అంటే ఇప్పుడు నీ వయసు 100 దాటిపోయిందల్లా. 100 దాటిందా?
అప్పుడు జరిగింది అట్లా.
అదే అడుగుతాను, చిన్నప్పుడు పెళ్లి చేసుకున్నావా ఎట్లా?
100 కాదు, ఇప్పుడు 70 అవుతా ఉంది.
మళ్ళీ ఎట్లా 70?
ఏ అట్లా ఆగస్టు 70 అవుతుంది.
రచ్చ రచ్చ చేస్తున్నావా ఆ పెద్ద కలిసే?
ఎట్లా లేదు, అప్పుడు ఎంత అయింది, ఇప్పుడు అంతే చేసుకోవడమే.
పుట్టి పుట్టగానే పెళ్లి చేయాలంటావా అయితే?
అంటే
పుట్టి పుట్టగానే పెళ్లి చేయాలంటావా?
వాళ్ళకి వయసు ఎక్కువ అయిపోయిందంటే అంటే మళ్ళీ పుట్టి పుట్టి అంటావా?
నీకు 38 ఉన్నప్పుడు పెళ్లి చేశారా ఇట్లా?
వయసు నాకు ఎవరికే
ఓహో నీకా? నేను ఇంకా 38లో చేస్తున్నా. అదేందబ్బా ఇట్లా చెప్తానాడే అనుకుంటానా నేను. బాగా కామెడీగా ఉందిలే.
పెళ్ళి 38 ఏళ్ళు చేసుకుంది అట్లా. అది మాకు మా పెద్ద కొడుకులు కూతుర్లు ఉండ్రి, వాళ్ళ కాల బిన్నె అంత లేట్ అయిపోయా అట్లా.
ఏం అంత లేట్? ఆ టైంలో ముందే చేస్తారు. ఓకే.
నేనే లెక్క ఎన్న అంటే 30 ఏళ్ళు అయిందా పెళ్ళయ్యా? 30 ఏళ్ళు అయిందా పెళ్ళయ్యా మాకు?
ఎవరికా? నీకా? 38 నువ్వు ఏ సంవత్సరమో చెప్తే చెప్తా.
సంవత్సరమా? ఇంకా అది మర్చిపోయినా కదా. అయ్యో
<laughs> అది చెప్తే చెప్పచ్చు ఎన్నేళ్ళు అయిందా.
90 93 93 93లో.
90 93 93 అంటే ఈడ 25, ఆడొక 7, 32.
ఎంతయ్యా ఎంతయ్యా?
32 32 ఏళ్ళు అయింది అంతే పెళ్ళయ్యా.
ఏమే ఎవరికా? అయింది చెప్పండి, 30 32 అయింది అంటున్నా పెళ్ళయ్యా.
అంతే.
సరిపోయినా?
సరిపోయింది.
రైట్.
<laughs>
చూడమ్మా, 93 నా పెళ్ళి. యాడా? రామాలయం గుడి ఉందా? మదనపల్లిలో రామాలయం గుడి.
ఓకే ఓకే.
దేవుడు మంచేసి బిడ్డలు అయిపోయి నలుగురు అయిపోయి.
అందరూ ఎక్కడున్నారా? ఎక్కడున్నారా?
పెద్ద కొడుకు చూస్తా ఉన్నా పెళ్ళి కుదరలా.
అవునా?
పాప చేసిన రెండో పాపకే, మూడో పాప ఆనంద పాప హాస్పిటల్లో నర్సు, నాలుగో వాడు 10th class మార్కు రాస్తాడు పరీక్ష.
ఎంత? ఓకే ఓకే ఓకే. ఏం చేస్తుంటారు మీరు?
సేద్యమే.
సేద్యమేనా? టమాటా పెట్టినారా?
ఇప్పుడు పెట్టము, మార్చి 15, 20 నాటేది.
మార్చి 15, 20 ఏం రేట్లు ఉంటాయనుకుంటున్నారా ఎట్లా?
నాటేది మామూలు అంతే, మేము నాటేది కొన్ని లేకుండా దాని పనిలే అంతే.
మామూలు అంతే, అన్నీ లేకుండా పోనే ఆ టైంకే.
మార్చి 15, 16, 20 వరకు. మళ్ళా ఏప్రిల్ 5, 10 క్లాస్ రెండోది.
ఓకే.
చూస్తున్నారు కదండి, బస్సులో ఈ పెద్ద ఆయన చేస్తున్నటువంటి రచ్చ. రచ్చ అనుకుంటారో, కామెడీ అనుకుంటారో, లేకపోతే మంచి విషయాలు చెప్పాడు అనుకుంటారో, అది మీ ఇష్టము. అలాగే నేను ఈ పెద్ద ఆయనకి కొంచెం సాయం చేయాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. పెద్ద ఆయన కొడుక్కి పెళ్లి చేయాలనేసి అయితే తిరుగుతున్నారంట. సో కొన్ని రోజులుగా తిరుగుతున్నారు, సెట్ అవ్వట్లేదు అని చెప్పారు. సో వీళ్ళు బలిజ కులం వాళ్ళండి, బలిజ కులస్తులు. సో బలిజ కులస్తుల్లో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు పాప ఉంటే కనుక వీళ్ళకి సంబంధించి డీటెయిల్స్ అనేది నేను ఇస్తాను. మీరైతే కామెంట్లో నెంబర్ అయితే పెట్టండి. సో వాళ్ళకి సంబంధించి డీటెయిల్స్ అనేవి నేను తెలియజేస్తాను. మీకు నచ్చితే మీరు చూసుకొని మిగతా వివరాలన్నీ కూడా మీరు మాట్లాడుకోవచ్చండి. ఓకే, ఇది ఈ వీడియో ద్వారా ఆయనకైతే నేను చెప్పాను, ఇలా నేను మీ గురించి తెలియజేస్తాను వీడియోలో. ఎవరైనా మన వీడియోస్ చాలామంది చూస్తూ ఉంటారు. సో మీ కులస్తులు ఎవరైనా ఉంటే ఈ వీడియో ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది అని చెప్పాను. సో దానికోసంగా ఈ వీడియోలో మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రైతుకి ఈ విధంగా సాయం చేస్తారని అయితే తెలియజేస్తున్నాను. చూద్దాం ఎంతమంది రెస్పాండ్ అవుతారో, ఎవరన్నా ఉన్నారా ఏమి ఎట్లా. Thank you, bye.